కార్యక్రమంలో భాగంగా ఈ ఆరు ఇప్పుడున్న ప్రభుత్వం ఈ వంద రోజుల్లో ఏం చేసింది అనే ఉద్దేశమే దీనికి ఇది మంచి ప్రభుత్వం అనే దానిపైన ఏమేమి ఇచ్చింది అనేది. ఈ వంద రోజుల్లో నిరుద్యోగ యువతకు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు. దాని తర్వాత అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయల భోజనంతో పోయి నూట డెబ్బై ఐదు క్యాంటీన్లు ప్రారంభిస్తుంది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాని తర్వాత ఒకటో తారీఖే జీతాలు. ఏమి పంచాయతీలు గతంలో నిర్వీర్యం అయిపోయినాయి, చూసినాం మనమంతా, దానికి నిధులు లేవు, ఏం లేవు. ఇప్పుడు పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది వాటికి. ఇవన్నీ తెలపడమే ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం అన్నమాట. వరదల్లో కూడా విజయవాడలో మనం చూసినాం, మనం పది రోజుల వరకు చంద్రబాబు నాయుడు గారు ఆడనే ఉండి వాళ్ళకు మొత్తము ఏదైతే ఇల్లులు డ్యామేజ్ అయినాయో వాళ్ళకి ఇరవై ఐదు వేలు, రైతులకైతే ముప్పై ఐదు వేలు అట్లా ప్రతి ఒక్కరికి ఇచ్చినారు. అదంతా తెలియపరచడమే ఈ వంద రోజుల్లో చేసినటువంటి ప్రగతిని జనాలకు తెలియపరచడమే ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం అన్నమాట. రేపు దీపావళికి మూడు సిలిండర్లు, మాట చెప్పిన ప్రకారంగా మూడు సిలిండర్లు ఇస్తున్నారు. దానికే ఇది మంచి ప్రభుత్వం అనే ఉద్దేశంతో దీన్ని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఏమ్మా?